ఇవి వచ్చేసి ఫోర్ నైన్ అన్న ఉప్పాడ ఐటమ్, బాగుంటాయి.
చాలా బాగున్నాయి మేడం శారీస్, మంచి కలర్ఫుల్గా ఉంది.
మోడల్స్ వచ్చి ఇలా ఉంటాయి.
ప్రైస్ ఎంత అన్నారు మేడం?
ఫోర్ నైన్, ఇవన్నీ ఫోర్ నైన్ అన్న.
ఫోర్ నైన్. ఆరు వేలు ఏడు వేలు ఉండే చీరలు కూడా మీకు జస్ట్ ఫోర్ నైన్కే ఇస్తున్నారు.
ఆరు
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ కిన్నెర శారీస్లో ఉన్నాము. కలెక్షన్ ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ప్రెసెంట్ అయితే మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. కమలానగర్లో మైత్రి హాస్పిటల్కి వెళ్ళే రోడ్లోనే అనమాట. మునిరత్నం డిపోకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే కిన్నెర శారీస్ అనేసి కనిపిస్తుంది. కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతాయి అనమాట. అంత బాగున్నాయి కలెక్షన్స్, మిస్ అవ్వద్దండి, స్కిప్ చేయకండి. అలానే ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
పట్టు చీరల్లోనే త్రీ డేస్ ఆఫర్ పెట్టామన్నమాట, fixed rate.
Okay madam,
ఇవి కానంతే మనం ఐటమ్ వైజ్ చూపిస్తాం. ఏ ఐటెంలో ఒక్కొక్క పీస్ చూపించేసి దాంట్లో మనకి ఎంత అమౌంట్ మనకి వస్తుందో అది ఫిక్స్డ్లో చూపిస్తాము. ఇవి వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతాను రన్నింగ్ ఐటమ్, ఇది మార్కెట్లో ట్రెండ్.
running item.
ఇవి ఇవి nineteen ఫిఫ్టీకి పెట్టాము.
Okay madam,
ఆల్ మోడల్స్ వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ మోడల్స్ ఉన్నాయి, అన్నీ ఒకటే రేటే పెట్టేసినాం, సేమ్ రేటే.
సేమ్ రేటే. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
మోడల్స్ అయితే గిన నేను చూపిస్తాను ఏమేం మోడల్స్ మన దగ్గర ఉంటాయి.
సరే, ప్రెసెంట్ ఎలానో క్రిస్మస్ వస్తుంది, అలానే జనవరి ఫస్ట్, ఇంకా అలానే సంక్రాంతి కూడా ఉంది.
ఇవి మిక్స్ అయిపోయినాయి. ఇవి ఆల్రెడీ మేము టూ మంత్స్ నుంచి చాలా సేల్ చేసినాం, వేలల్లో అనుకోండి ఇవి చేసిండేది.
ఫెస్టివల్ కోసం. అవునవునులేండి.
ఇవి టూ త్రీ డేస్ కంతా వస్తుంది, కానీ కలర్స్ ఇప్పుడు ఎక్కువ వచ్చినాయి మన ఆల్ ఐటమ్స్ లో కలర్స్ ఎక్కువ ఎక్కువ వచ్చినాయి ప్రతి ఐటెంలో.
ఓకే మేడం, కలర్స్ ముందు కంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి,
డిజైన్స్ కానీ మార్చేసినాం.
మార్చేసినారా?
ఇది ఒక మోడల్, వీటిలో ఉండే మోడల్స్
ఇవంతా నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, పంతొమ్మిది వందల యాభై రూపాయలు
ఇవి. ఇది ఒక మోడల్ చెక్స్ ఐటమ్. ఈ బ్లౌజెస్ అన్నింటికి ఇంతకు ముందు వేరే టైప్ వచ్చేది, నా తక్కువ రేట్లో వచ్చేది, ఇప్పుడు కాస్ట్లీ ఐటెంలో వచ్చింది.
చెక్స్లో. ఓకే,
ఇది కాయిన్ బుట్టా టైప్లో క్వాలిటీ ఎక్కువ ఉంది చూడండి.
కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది,
ఇది వైట్ జెరీ, ఇలా చిన్నది, ఇది మార్కెట్లో లేదనమాట. దీనికి వైటే జెరీ వస్తుంది అనమాట.
వైట్ జరీ. ఏదైనా తీసుకోండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు అనమాట.
ఇది ఒక మోడల్. మీకు చాలా ఉన్నాయి ఐటమ్స్ దీంట్లో.
కలర్స్ చూడొచ్చు మీరు, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి,
కలర్స్ చూడండి, డిజైన్స్ ఒకటి చూపిస్తున్నాను, కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి అన్నమాట. ఇలా
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
డిజైన్స్ ఉన్నాయి చూడండి. నేను డిజైన్స్ అన్ని సింగిల్ సింగిల్ ఓపెన్ చేస్తున్నాను అంతే, ఫుల్ ఓపెన్ చేయడం లేదు.
క్వాలిటీ శారీస్,
ఇలా డిజైన్స్ ఉన్నాయి సిక్స్ సెవెన్ ఇట్లా బుటాస్లోను
బ్లౌజ్ పీసెస్ కూడా క్వాలిటీ ఉన్నాయండి.
క్వాలిటీ ఉన్నాయి అన్ని కాయిన్ బుటాసే బ్లౌజ్.
ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు. ఎన్ని రోజులు ఆఫర్ ఉంటుంది మేడం?
ఇది మాత్రం రన్నింగ్ ఐటమ్నా, ఇది మంత్ అంతా ఇట్లనే ఉంటుంది.
ఎప్పటికీ ఉంటుంది మంత్. ఓకే,
పట్టు చీరల్లో మాత్రం త్రీ డేస్ ఆఫర్ పెడుతున్నాను ఓన్లీ.
ఓకే. పట్టు చీరలు అయితే త్రీ డేస్ ఇస్తున్నారు, అవి చూద్దాము. ప్రెసెంట్ అయితే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఆన్లైన్ లేదున్నా, ఆన్లైన్ లేదున్నా అసలుకి.
ఆన్లైన్ లేదు, ఓకే, ఓన్లీ ఆఫ్లైన్.
ఎందుకంటే ఇప్పుడు మాకు ఉండే బిజీలో మేము మళ్ళీ పిక్స్ పెట్టేసి సెండ్ చేయలేము, ఆన్లైన్ లేము.
అంటే ఫెస్టివల్ మూమెంట్స్ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆన్లైన్ లేదు. అనంతపురం కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మంచిగా ఇక్కడికి వచ్చి అయితే తీసుకోండి. ఆన్లైన్ ఇక్కడ లేదు, ఎక్కడికి లేదు. సో ప్రెసెంట్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
పట్టు చీరలు చూపిస్తాను. Eighteen hundred three days offer.
Three days offer.
ఇలాంటి మోడల్స్లో ఇక్కడ నుంచి ఫైవ్ రోస్న ఇక్కడి వరకు.
అసలు ఇది చాలా స్మూత్గా ఉంది మేడం.
అవును, అది హ్యాండ్లూమ్ అది.
అవును, చాలా బాగుంది క్లాత్, హ్యాండ్లూమ్.
ఇది మిక్స్ పవర్ లూమ్, కానీ క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్కి మనకి త్రీ డేస్.
జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఆఫర్, చాలా బాగుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ చూడండి చాలా ఉన్నాయి.
ఇక్కడ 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 నుంచి ఇక్కడ వరకు ఎయిటీన్ హండ్రెడ్.
అసలు ఇంత మెత్తని చీరలు ఇస్తున్నారంటే ఎయిటీన్ హండ్రెడ్కి నిజంగా చాలా షాక్ అవుతారు మీరు. వచ్చి చూడండి, మీకు కూడా మంచి క్లారిటీ వస్తుంది. Just eighteen hundred rupees.
ఇలా బ్లాక్లో అయితే చాలా ఆర్డర్ ఉన్నాయన్న, బ్లాక్లో చాలా ఇష్టపడుతున్నారు.
ఇది కూడా అంతే.
అంతే అన్న, ఎయిటీన్ హండ్రెడ్.
ఓ
ఇప్పుడు మీరు ధర్మారంకి వెళ్ళినా కానీ ఈ రేట్లో మీరు ఎవరు ఇవ్వరు అనమాట.
చూడండి అసలు ఎంత బాగుంది డిజైన్ కూడా, పైగా చెక్స్లో ఇచ్చారు, చాలా బాగుంది.
కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్. ఏదన్నా మీకు కావాలన్నా బల్క్లో కానీ ఇస్తాను. ఓ టూ త్రీ డేస్కి కలర్స్ హోల్సేల్కి అయితే ఇస్తాను, ఇక్కడికే రావాలి.
అవునులేండి మేడం, అంటే హోల్సేల్కి అలా. అవునులేండి మేడం, ఇక్కడికి వస్తేనే మీకు అనమాట.
అవును అంతే.
ఆన్లైన్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి.
ఇవి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అన్న, ట్వంటీ మిక్స్ ఉంటుంది.
ఓన్లీ ఈ టూ లైన్స్ ఒకటి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్.
లేదన్నా, ఇదంతా హ్యాండ్లూమ్.
ఓకే, ఇక్కడ ఈ లైన్ ఒకటి, third line
ఇక్కడ మాత్రం five lines, five lines మీకు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ట్వంటీ మిక్స్ అనమాట. ఇది వచ్చేసి two nine two thousand nine hundred ఇది మొత్తం రీజనబుల్గా.
twenty percent mix వస్తుంది. ఇది కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, ఓన్లీ రెండు వేల తొమ్మిది వందల రూపాయలు.
ఇలా ఉంటాయి మోడల్స్.
ప్యూర్లోనే మీకు ట్వంటీ పర్సెంట్ అంతే మిక్స్డ్ వస్తుంది, జస్ట్ హ్యాండ్లూమ్.
మిక్స్ హ్యాండ్లూమ్ అన్న, మొత్తం హ్యాండ్లూమ్. ఇక్కడ వరకు టూ నైన్ ఇవన్నీ.
మామూలుగా అంటే ఈజీగా ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ వరకు ఉంది సేలింగ్.
అవును, ఈ త్రీ డేస్ వరకే మనం కానీ మళ్ళీ కొత్త కలెక్షన్ వస్తుంది, అవి రేట్ మామూలు అయిపోతుంది.
మళ్ళీ ఇంకా మామూలు అయిపోతుంది.
ఇవి వచ్చేసి మీకు త్రీ నైన్ పడుతుంది,
చాలా రీజనబుల్గా ఇస్తున్నారు మేడం.
త్రీ నైన్. ఇది వచ్చేసి మీకు ఫైవ్ పైన ఉంటుంది బయట మార్కెట్లో. మనం ఇచ్చేది ఆఫర్ వచ్చేసి త్రీ డేస్ ఓన్లీ, ఇక్కడ వరకు త్రీ నైన్ మాత్రమే.
త్రీ మూడు రోజులు మాత్రమే ఇక్కడ వరకు.
ఇవి వచ్చేసి ఫోర్ నైన్ అన్న, ఉప్పాడ ఐటమ్,
చాలా బాగున్నాయి మేడం శారీస్, మంచి కలర్ఫుల్గా ఉంది.
బాగుంటాయి. మోడల్స్ వచ్చి ఇలా ఉంటాయి.
ప్రైస్ ఎంత అన్నారు మేడం?
Four nine, ఇవన్నీ ఫోర్ నైన్ అన్న, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆరు.
Four nine. అసలు ఆరు వేలు ఏడు వేలు ఉండే చీరలు కూడా మీకు జస్ట్ ఫోర్ నైన్కే ఇస్తున్నారు.
కలంకారీ ఐటమ్ మన దగ్గర ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ నా, ఎప్పుడు వస్తుంటుంది.
అవును మేడం, అసలు చాలా కలర్ఫుల్గా ఉంది.
డైరెక్ట్ పెడన నుంచే వస్తుంది మనకి మొత్తం ఐటమ్.
ఆహా, డైరెక్ట్
ఇప్పుడు చూపిస్తాం. దీనిలో త్రీ ఫోర్ మోడల్స్ ఉంటాయి అన్నమాట. స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్ ఇట్లా వేరు వేరే ఉంటాయి.
వేరు వేరు చాలా డిజైన్స్ ఉంటాయి, వెరైటీస్ కూడా ఉంటాయి.
బార్డర్ ఉండేటివి డిజైన్స్ ఉంటాయి, చూపిస్తాం ఇప్పుడు. ఇవన్నీ డిజైనర్ శారీస్ మీకు బయట రేటు కన్నా తక్కువే ఇస్తాను.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా వెరైటీగా ఉన్నాయి శారీస్.
అవును,
తప్పకుండా విజిట్ చేయండి కిన్నెర శారీస్. ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ మాత్రమే, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలన్నమాట. హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది. నైన్కే అవును, ఈజీగా ఉంది.
బయట సిక్స్ ఫైవ్ ఉంది నా మార్కెట్లో ఇప్పుడు. హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్, కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్ అన్నమాట. ఇవన్నీ మీకు త్రీ నైన్ ఇప్పుడు ఈ త్రీ డేస్.
ఓన్లీ మీరు చూపించే ఒకటి అక్కడ పైన చూడండి, అవి ఉన్నాయి కదా ఆ త్రీ లైన్స్ మొత్తం అంతా త్రీ నైన్కే ఇస్తున్నారు.
ఇక్కడ అన్ని చాలా ఉన్నాయి. త్రీ నైన్కి ఛాన్స్ అందరూ యూజ్ చేసుకోండి. త్రీ డేస్ మాత్రమే, ఇది బయట ఎక్కడా చిక్కవు మీకు ఈ రేటు. ఇది వచ్చి ఫోర్ నైన్ మన దగ్గర. హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్, దీంట్లో చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ చూడండి మోడల్స్, డిజైన్స్, కలర్స్. ఇంతవరకు ఫోర్ నైన్ ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి
ఒకవేళ డిజైన్స్ కూడా మీకు బయట ఒకవేళ దొరికినా ఈ ప్రైస్కి అయితే రావన్నమాట. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి.
ఇది చూస్తే గిన ఫైవ్ నైన్, ఇది మన దగ్గర ఆఫర్ ఫైవ్ నైన్.
చూడండి
బయట ఎయిట్ ఫైవ్ ఉన్నది మార్కెట్లో. కంచి శారీస్ ఇవన్నీ ఇక్కడ వరకు ఈ టూ రోసెస్. ఇంకా మోడల్స్ మన దగ్గర ఇలాంటివి కానీ ఉన్నాయి. ఇవి సెవెన్ నైన్ చూడండి, ట్వెల్వ్ థౌజండ్కి వస్తాయి బయట. ఇవి సెవెన్ నైన్ మాత్రమే మన దగ్గర త్రీ డేస్ అన్ని మన దగ్గర సెవెన్ నైన్
చాలా మోడల్స్ ఉంటాయి,
చూడండి, సెవెన్ నైన్.
మీరు ఇక్కడికి వస్తే ఓపెన్ చేసి చూపిస్తారు.
బ్రైడల్లో కానీ మన దగ్గర టెన్ టు ట్వంటీ వరకు, ట్వంటీ థౌజండ్ వరకు మన దగ్గర ఉంటాయి బ్రైడల్ కలెక్షన్ కానీ.
బ్రైడల్ కలెక్షన్స్,
లాస్ట్ టైం అన్న వీడియోలో చూపించాము బ్రైడల్ కలెక్షన్, ట్వంటీ థౌజండ్ వరకు మన దగ్గర ఉంటాయి.
బ్రైడల్ కలెక్షన్ మీకు తెలిసిందే.
జాబ్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు మనకి కస్టమర్స్, ఇవి ఎక్కువ లైక్ చేస్తారు.
ఓకే మేడం,
నా ఈ ప్లెయిన్స్ లుక్ ఉండాలా, మనకి గాడీగా ఉండకూడదు, రోజు రెగ్యులర్గా ఆఫీస్ వేర్ ఉండాలా అనేసి ఇలాంటివి లైక్ చేస్తారు.
కొంచెం కంఫర్టబుల్గా
వాళ్ళ కోసం ఈ టస్సర్ సిల్క్ చాలా సింపుల్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి, కొంచెం క్లాస్గా అఫీషియల్గా ఉంటాయి.
ఇవి ఐటమ్స్ ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి శారీస్.
ప్రైస్ ఎంత వస్తాయి మేడం ఇవి?
థర్టీన్ హండ్రెడ్ వస్తాయి. దీంట్లో కలర్స్ మోడల్స్ ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర.
కలర్స్ కూడా చాలా మంచి మంచిగా ఉన్నాయి. అసలు ప్లెయిన్గా డీసెంట్గా చాలా బాగుంటాయి.
చూడండి, కొంచెం కాంట్రాస్ట్ సెట్ చేసుకోవచ్చు. ఇలా డార్క్ కలర్ తీసుకొని కాంట్రాస్ట్గా బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు. కలర్స్ బాగా ఉంటాయి, చాలా ఉన్నాయి కలర్స్.
అసలు ఇది గ్లాసీగా ఉంది మేడం.
క్లాసీగా ఉంటుంది. నా చాలా మంది లైక్ చేస్తున్నారు.
అవును,
లాస్ట్ టూ డేస్ బ్యాక్ వచ్చిందంటే మన దగ్గర సేల్ అయిపోయింది, మళ్ళీ కంటిన్యూగా తెప్పిస్తున్నాను, ఆర్డర్ ఇచ్చాను చూడండి. ఇలా ఉంటాయి మన దగ్గర కలర్స్ సెట్ చూడండి.
గ్లాస్ టైప్లో కనిపిస్తుంది, చాలా క్లాస్గా,
ఇదే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా మీకు పళ్ళు కానీ రిచ్గా వస్తుంది. కొన్ని చిన్న ఫంక్షన్స్కి కానీ కట్టుకెళ్ళచ్చు.
చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఇలా ఇలా ఉంటాయి కలర్స్ మన దగ్గర.
ప్రైస్ ఎంత మేడం ఇది?
ఫోర్టీన్ హండ్రెడ్, చాలా బాగుంటాయి.
ఇవి వచ్చేసి thirteen hundred, fourteen hundred.
Thirteen hundred Italian crepe అన్నమాట. ఇలా ఉంటుంది శారీస్.
Okay madam.
నేను ఊరికని డిజైన్స్ చూపిస్తున్నాను, మన దగ్గర చాలా మోడల్స్ డిజైన్స్ ఉంటాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు కానీ మీకు వీవింగ్ ఐటమ్ అన్నమాట. పళ్ళు ఇలా డిజైనర్ వస్తుంది. ఇదేగాక ఇటాలియన్ క్రేప్లో కాశ్మీరీ వర్క్, ఇటాలియన్ క్రేప్లో కాశ్మీరీ work.
Kashmir
ఇది పళ్ళు, ఇది ఓన్లీ శారీ అంతా ఇలా సింపుల్గా వస్తుంది. ఇందులోనే ఇంకా గ్రాండ్గా ఉంటాయినా ఇవి చాలా.
అసలు ఎంత గ్రాండ్గా ఉన్నాయి మేడం, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా.
అంటే పిల్లలు ఎక్కువ పట్టు కట్టలేక ఇలా డిజైనర్ శారీస్ కావాలంటారు మన దగ్గర.
అవునులేండి. ఓ అసలు చాలా క్లాస్గా ఉన్నాయి.
డిజైనర్ శారీస్కి మన దగ్గర అదే పనిగా వస్తారనమాట. ఇది చూడండి టసర్ సిల్క్.
ఈజీగా వస్తారు మేడం, ఎందుకంటే చాలా బాగున్నాయి శారీస్.
అదే ఇది మామూలుగా బ్లౌజ్ వర్క్కే మనం శారీ అంతా ఇలా వర్క్ ఉంటుంది నా. బ్లౌజ్ వర్కే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ తీసుకుంటారు. అలాంటి పళ్ళు రిచ్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా ఉంటుంది, ప్లస్ బ్లౌజ్కి వర్క్ వచ్చింటుంది.
ఆల్ ఓవర్ శారీకి అంతా వస్తుంది.
మీకంతా ఇది three nine three thousand nine hundred మాత్రమే.
Okay, three nine.
ప్యూర్ టసర్.
వర్క్ కూడా చాలా బాగుంది.
ఓన్లీ టసర్లో ఉత్త ప్లెయిన్ శారీసే ఐదు వేలు ఆరు వేలు చెప్పిండే వాళ్ళు ఉన్నారు.
ప్లేనే వస్తాయి మేడం అంత కాస్ట్.
ప్లెయిన్వే ఇస్తుంటారు కాస్ట్వి.
ఓకే,
మనం వర్క్ చేపించాము, ప్లస్ వచ్చేది సింగిల్ కలర్.
త్రీ సింగిల్ ఒకటే, అంటే డిజైన్స్ మారుతుంటాయి.
దీంట్లో సింగిల్లో ఎన్నైనా తెప్పిస్తా, ఓన్లీ డిజైన్స్ మారుతుంటాయి. ఈ కలర్ ఒక్కటే వస్తుంది వైట్లో మన దగ్గర.
జస్ట్ త్రీ నైన్, మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. ఓకే ఓకే మేడం.
మంగళగిరి ఐటమ్ ఇది మన దగ్గర రెగ్యులర్గా ఉంటుంది నా. అక్కడి నుంచే మంగళగిరి నుంచే డైరెక్ట్ సప్లై అవుతుంది మన దగ్గర.
ఆహా, అక్కడ నుంచే
ఆల్ వెరైటీస్ వస్తుంటాయి, ఎప్పుడు మోడల్ ఏది ఉన్నా కానీ మనకు వచ్చేస్తాయి అనమాట. ఎక్కువ మనకి సేల్ ఉండేది వీటిల్లో మంగళగిరి ఐటెంలో ప్లెయిన్ ఎక్కువ సేల్ ఉంది.
మంగళగిరి.
ప్లెయిన్ శారీస్ వితౌట్ అంటే పళ్ళును బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా ఉంటుంది శారీ వస్తుంది.
ఓకే, ఎక్కువ సేలింగ్ అంటే అవి ఉన్నాయి.
ఇవి ఎక్కువ ఇవి ఎక్కువ సేలింగ్ ఉన్నాయి. చెక్స్లో ఐటమ్నా ఇది రిచ్ పళ్ళుస్లో ఆ లైన్స్లోను మనకి మోడల్ అవుట్ అవుట్ చూపిస్తాం.
ఆహా, ఇక్కడే చాలా వెరైటీస్ ఉన్నాయి మంగళగిరిలోనే, చాలా వెరైటీస్.
చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను అన్ని కలిపేసినాను, ఇంకా ఉంటాయి మన దగ్గర స్టాక్.
దీంట్లో కూడా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మేడం, సేమ్ ప్రైసా వేరియేషన్?
ఉంటుందినా లేదునా. ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే మేడం.
ఇది టూ టూ, ఇది త్రీ ఫైవ్, ఇది three five, almost three five ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
రెండు వేల రెండు వందలు, మూడు వేల లాస్ట్.
ప్లెయిన్ శారీస్ ఇలా ఉంటాయి మన దగ్గర. వీటికి మనము ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజులు సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
ప్లెయిన్ శారీస్కి వీటిలో ఇదిగోండి బ్లాక్కి, ఎల్లోకి బ్లాక్, ఇట్లా ఎక్కడికల్లా.
మరి ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా మేడం దగ్గరే ఉంది.
ఇవి కాటన్స్ కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్కే.
సిల్క్ వస్తుంది,
ఇది వాషబుల్ ప్లస్ చాలా లైఫ్ ఉంటుంది దీనికి. ఇలా మనం వీటి లేదు, ఇది టూ పీసెస్ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్, ఒక piece తీసుకుంటే metre piece four hundred.
క్వాలిటీ కూడా అదే. అంటే ఫ్రీనా మేడం లేకపోతే ఫస్ట్ చేయాలా? Okay, four hundred.
డ్రెస్సులకు కానీ అవుతుంది, పిల్లల డ్రెస్సులకు కానీ తీసుకుంటారనమాట ఇవి.
Dresses
అందుకు మేము టాన్లలో తెచ్చేస్తుంటాం. ఈ కలర్స్ మీరు చూడండి, ఇట్లా కలర్స్ ఉంటాయన్నమాట.
quality అయితే చాలా బాగుంది,
ఇది చూడండి, ఎల్లో ఇట్లా గ్రీన్కి సెట్ చేసుకోవచ్చు, ఎల్లో గ్రీన్కి మజంతా మంచి మంచిగా ఇట్లా ఇట్లా కలర్స్ అన్నీ.
మంచి మ్యాచింగ్ అయితే ఉంటుంది,
ఇవి మీకు సిల్క్ ఐటమే, సిల్క్ ఐటమేనా, స్మూత్గా ఉంటాయి బాగా, చాలా బాగుంటాయి చూడండి.
చాలా బాగుంది.
దీనికి మళ్ళీ ఆ మగ్గం వర్క్ అనేసి ఇట్లా అవుట్లైన్ చేసుకుంటారు, డిజైనర్ పీస్ చేపించుకుంటారు ఇష్టం ఉండే వాళ్ళు.
మళ్ళీ చేపించుకోవచ్చు,
ఇట్లా ప్లెయిన్ శారీస్ ఇలా ఉంటాయి.
లేదంటే నార్మల్గా ఇంకా అలా.
ప్లెయిన్ శారీస్ అంటే ఇలా ఉంటాయి మన దగ్గర మంగళగిరి ప్లెయిన్ శారీస్.
ఇదైతే నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట, పంతొమ్మిది వందల రూపాయలు ప్లెయిన్వి.
అవును, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
చాలా బాగుంది.
మేము డిజైన్స్ ఇవి తీసుకొనేసి ప్లెయిన్ శారీస్ తీసుకొని ఇట్లా డిజైన్ చేపిస్తాం అనమాట.
ఇలా ఉంటుంది
అసలు చాలా బాగుంది. ఇది పళ్ళు
డిజైన్. పళ్ళు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్,
మీకు ఇది ఇష్టం లేకపోతే ఇట్లా కలంకారీ బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు ఏవైనా కానీ.
మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మొత్తం ఓపెన్ చేస్తే ఇంకా ఈజీగా తీసుకొని వెళ్ళిపోతారు అనమాట, అంత బాగున్నాయి.
మన దగ్గర ఒక్కొక్క పీస్ చూపిస్తాను. చిన్న బార్డర్స్ అంటే నిజాం బార్డర్స్, చిన్న బార్డర్స్ ఇలా వస్తాయి. దీనికి కానీ స్మాల్ బార్డర్స్, దీంట్లో కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటాయి మన దగ్గర.
దీంట్లోనే స్మాల్ బార్డర్స్ ఇవి కూడా
ఇదా కాంట్రాస్ట్ ప్లస్ బ్లౌజ్ వచ్చేసి ఇదే వస్తుంది.
అసలు నిజంగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
పళ్ళు చాలా డిఫరెంట్, లైట్ వెయిట్, చాలా మంది తీసుకుంటారు నా పిల్లలు ఈజీగా తీసుకొనేసి దాన్ని డిజైన్ బ్లౌజ్ చేపించేసుకొని వర్క్ చేయించేసుకుంటారు.
ఈజీగా
ఇలా ఒకటి ఉంటుంది మోడల్స్.
చాలా అందంగా అనిపిస్తారు. మంచి మంచి శారీస్ ఉన్నాయి.
అవును, ఇలా లైన్స్లో చూడండి, లైట్ వెయిట్ ఇలా ఉంటుంది. ఇది సెల్ఫే వస్తుంది, కాంట్రాస్ట్ రాదు. ఇది రిచ్ పళ్ళు త్రీ ఫైవ్ నా three thousand five hundred, బయట ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మార్కెట్లో.
ఇవెంత మేడం ప్రైస్? అది three five five hundred rupees. మేడం కావాల్సిందే మీరు అమ్ముకోవాలన్నా తీసుకోవచ్చు, హోల్సేల్ ఉంది, రీటైల్.
అట్లయితే తీసుకోండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మంగళగిరిలో అంటే గ్రాండ్ ఐటమ్ అంటే మన దగ్గర ఇంతవరకే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
బో
బయట ఫైవ్ థౌజండ్ పైన ఉంది, మనం ఫోర్ ఫైవ్కి ఇస్తాం.
మీకు తెలిసిందే ఇంకా బయట చాలా రేట్స్ ఉంటాయి.
అది థౌజండ్ ఈజీగా థౌజండ్ ఉంటుంది నా డిఫరెన్స్. ఇవి రిచ్ పళ్ళులో. లేదు మాకు లైన్స్ వద్దు, ప్లెయిన్స్ వద్దు, ఏది కాంట్రాస్ట్ వద్దు, పెద్ద బాల్ బార్డర్ ఉండాలంటే వీటికి వెళ్ళొచ్చు. దీంట్లో కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసి ఇస్తాం.
ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా తెచ్చేసినారు.
నచ్చే విధంగా అన్నీ ఉన్నాయి, అన్ని మోడల్స్ మంగళగిరిలో ఉన్నాయి.
చాలా డిఫరెంట్ ఉన్నాయి. మీరు ఇంకా సెలెక్షన్ ఏదైనా చేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే లేదు, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి.
మా దగ్గర మంగళగిరి ఉంటుందని అందరికీ తెలుసు నా బాగా.
అవునులేండి
కాకపోతే మీరు వీడియో మంగళగిరి తీద్దాం తీద్దాం అంటుంటే కనుక ఇన్ని రోజులకి మాకు ఫస్ట్ టైం అదే మంగళగిరి ఐటమ్ మేము ఈ రోజు తీస్తున్నాము.
అన్నట్టు ఫస్ట్ టైం కదా మేడం, ఎప్పుడు తీయలేదు. అవును, ఫస్ట్ టైం తీయడం కాబట్టి చూపించడం జరిగిందండి.
ఇవి జన మంగళగిరి ఐటెంలోన ఇట్లా ప్రింట్స్ కానీ మన దగ్గర ఇది మంగళగిరి శారీ అనమాట.
ఓహో, దీంట్లో కూడా ప్రింటెడ్
ఇది ప్రింట్ ప్రింట్స్ ఉంటాయి. ఇది నిజాం బార్డర్ వచ్చేసి ఇది టూ సిక్స్ మన దగ్గర వస్తుంది.
రెండు వేల ఆరు వందలు
దీంట్లో దీంట్లోనే మన దగ్గర ఉంది ఒకటి మిక్స్ ఐటమ్ సెమీలో, సెమీలో టూ టూ వస్తుంది, రెండు వేల రెండు వందలు వస్తుంది.
సెమీలో వచ్చింది. ఓహో,
దీంట్లో మేము చెప్పి ఇస్తామన్నమాట, మీరు ఏమీ మోసపోని అవసరం లేదు. ఇది వచ్చి మంగళగిరి ప్యూర్ ఐటమ్, ప్యూర్వి ఉన్నాయి, సెమీ ఉన్నాయి.
ప్యూర్ ఉన్నాయి, సెమీ ఉన్నాయి.
మేము అంత బడ్జెట్ పెట్టలేమన్న వాళ్ళకి సెమీ తీసుకొని వెళ్ళొచ్చు, అట్లనే ఉంటుంది.
సెమీ ఇచ్చేస్తారు.
ఇది వచ్చేసి ప్యూర్ ఐటమ్, ఇది వచ్చి సెమీ ఐటమ్.
ప్యూర్ అయితే టూ సిక్స్ వస్తాయి, సెమీ అయితే
అవునా, సెమీ ఐటము అంటే మా దగ్గర వస్తుంటే వెళ్ళిపోతుంటాయి.
అవును.
వచ్చినప్పుడు కావాలంటే గ్రూప్లో జాయిన్ చేసుకోమంటే చేసుకుంటాము కొత్త స్టాక్ కోసం.
ఓకే,
ఈ సెమీ దీనిలోనే చూడండి మిక్స్ అన్ని ఏం పెద్ద వే వేరే
డిఫరెంట్ ఉండదు అసలు, సేమ్ ఉన్నట్టే ఉంటుంది.
మీరు చూడండి ఉంటాయి, కానీ మనం చెప్తామన్నమాట, క్వాలిటీ చెప్పేసి ఇస్తాం, ఇబ్బంది లేదు.
మేడం చెప్పి ఇస్తారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఈ మంగళగిరి ఐటమ్ మన దగ్గర.
ఇంకా చూసారు కదా, ఇంకా చూద్దాం.
నెక్స్ట్ కలంకారీ ఐటమ్ చూద్దాం అన్న. ఇవి చందేరి సిల్క్ మొత్తం ఐటమ్స్ పెడన నుంచే డైరెక్ట్ మనకి సప్లై వస్తుంది.
ఓకే
ఐటమ్స్ ఎప్పుడూ రన్నింగ్ ఐటమ్ మన దగ్గర ఎప్పుడూ ఉంటుంది స్టాక్. మోడల్స్ కానీ డిజైన్స్ అన్నీ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్.
ఓకే మేడం,
వీటిలో వచ్చేసి రకాలు ఎన్ని ఉన్నాయంటే గిన ఇట్లా బార్డర్లెస్, వితౌట్ బార్డర్ ఉంటుంది. ఇది విత్ బార్డర్, జెరీ బార్డర్ వస్తుంది. నేను ఒకటోటి పీస్ ఓపెన్ ఓపెన్ చేస్తాను.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
దీంట్లో బ్లాక్ ప్రింట్ అంటారు, ఇది ముద్రలు వేస్తారనా, స్క్రీన్ ప్రింట్ ఇది.
ఓయమ్మ,
స్క్రీన్ ప్రింట్ రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇది స్క్రీన్ ప్రింటే. మన దగ్గర డిజైన్స్ చూపిస్తున్నాను, ఓపెన్ చేస్తాను. బ్లాక్ ప్రింట్, ఇది ప్రైజెస్ వేరే ఉంటాయినా.
దీనిలో కూడా ప్రైస్ వేరే వేరే.
ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ వరకు మన దగ్గర ఉన్నాయి.
Last price, starting price.
Nineteen starting price fifteen hundred నుంచి ఇట్లా ఇలా వస్తుంది.
ఇది స్టార్టింగ్ ప్రైస్ మేడం?
పళ్ళు స్టార్టింగ్ ప్రైస్ అన్న. బ్లౌజ్ ఇది, శారీ ఇది
ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది.
వితౌట్ బార్డర్ అన్నమాట. దీంట్లో మీకు బార్డర్ మాదిరి డిజైన్స్ కావాలన్నా ఇలా ఉంటాయి. ఈ బార్డర్స్కి డిజైన్ వస్తాయి. జెరీ బార్డర్ లేకుండా పళ్ళును బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా బ్లౌజ్ ఇది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది ప్రైస్
ఈ జెరీ బార్డర్ లేకుండా సింపుల్గా స్క్రీన్ ప్రింట్ అయితే కనుక మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్.
fifteen hundred rupees.
మీకు ఏ రేంజ్లో కావాలంటే అవి ఇస్తానన్నమాట. ఇది చూడండి మోడల్, మీకు వల్లి ప్రింట్ అంటారు, కలంకారీ కలంకారీ డిజైన్ బొమ్మలన్నీ ఉంటాయన్నమాట.
మళ్ళీ ఓహో,
దీనికి డిమాండ్ ఉంది మన దగ్గర. ఇలా
ఎక్కువ ఫాస్ట్ సేలింగ్ ఉండేటివే మీకు చూపిస్తున్నారు.
ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది మనకి రేంజ్. ఇది బ్లౌజ్ అనమాట, పళ్ళు ఇలా ఉంటుంది.
బాగుంది చీరలు అయితే ఎక్సలెంట్ ఉంది.
అన్ని బ్లాక్లో ఎక్కువ తీసుకుంటారు నా. ఇది ఇది బాగుంటుంది సేల్.
అవునులేండి, ఇప్పుడు <laughs> చాలా డిఫరెంట్గా
చూడండి ఇలా ఉంటుంది శారీ. లేదు ఇట్లా బుద్ధుల బొమ్మలు, ఇంతకుముందు అమ్మవారి బొమ్మలు వచ్చేటివి, అవి ఎక్కువ సేల్. ఇప్పుడు బుద్ధుని బొమ్మలు వస్తుంది.
ఇప్పుడు బుద్ధి బొమ్మ అన్ని ట్రెండింగ్.
ఇది పోచంపల్లి డిజైన్ అన్నమాట, బొమ్మలు ఉంటుంది. బ్లాక్ ప్రింట్ ఇది కాస్ట్ మన దగ్గర నైన్టీన్ హండ్రెడ్. ఇవి ఇదిగోండి ఇట్లా చూడండి, ఈ ముద్రలు ఉంటాయి కదా, ముద్రలు వేస్తారనమాట, చేత్తో వేస్తారనమాట ఇది.
ఫైనల్ ప్రైస్ ఇది. ఇప్పుడే లైన్స్ కనిపిస్తుంటాయి మీకు. ఓ
ఇంతకు ముందు వచ్చేసి మీకు చూపించిన ఐటమ్ అంతా స్క్రీన్ ప్రింట్, ఊరికనే ఒక స్క్రీన్ వస్తుంది, దాని మీద ప్రింట్ వేసేస్తారు.
ప్రింటర్స్,
ఇది బాక్సులు బాక్సులు ప్రింట్ వేస్తారు. ఇది చూడండి,
ఇదంతా హ్యాండ్ వర్క్,
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది శారీ. ఇది నైన్టీన్ హండ్రెడ్. బ్లాక్ ప్రింట్ అంటే గిన కొంచెం క్వాలిటీ పని ఎక్కువ ఉంటుంది.
క్వాలిటీ ఉంది. ఓహో,
దీంట్లో సెవెంటీన్ హండ్రెడ్ బార్డర్ ఉండేది.
బార్డర్ ఉండేది, బార్డర్లెస్ అన్నీ ఉన్నాయి.
లేదు మేము ఇంత కాస్ట్ కట్టలేము, సింపుల్గా కావాలంటే మన దగ్గర సెమీలో కానీ ఉన్నాయి చూడండి. సెమీ ఐటమ్ థౌజండ్ లోపల వస్తుంది, థౌజండ్ లోపల వస్తుంది.
ఇవి థౌజండ్ లోపల.
మీకు చందేరి సిల్క్ కాదు, సిల్క్ ఐటమే.
ఇవి కూడా తీసేసేకి లేదు మేడం, చాలా బాగుంది.
సిల్క్ ఐటమే ఇవి కానీ, కానీ ప్యూర్ ఐటమ్ కాదు, సెమీలో వస్తుంది.
సెమీలో
చూడండి లుక్ అలానే కావాలా, మాకు థౌజండ్ లోపల కావాలంటే ఇస్తాం. చూ ఇలా డిఫరెంట్ ఉంటాయి.
ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలన్నమాట. కావాల్సింటే హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది, ఎట్లైనా తీసుకోవచ్చు. మంచిగా ఉన్నాయి చూసారు కదా శారీస్, మిస్ అవ్వద్దండి. ఓన్లీ త్రీ డేస్ పట్టు శారీస్కి త్రీ డేస్ ఆఫర్ ఉంది
ఇవన్నీ ఎప్పుడు మన దగ్గర రెగ్యులర్గా ఉంటాయి.
నిత్యం.
Mangalagiri item, Pedana item, plus designer saris రెగ్యులర్గా మన దగ్గర ఆల్ వెరైటీస్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
అవును,
మార్కెట్లో ఏం ట్రెండ్ ఉంటుందో అది వస్తూనే ఉంటుంది. మేము వీడియో తీయకున్నా కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మాకు ఈ మోడల్ కావాలా అంటే గిన ఈ రేంజ్లో వచ్చేస్తే గిన ఎప్పటికీ ఉంటాయి.
అప్రోచ్ అవ్వచ్చు. డైరెక్ట్గా వస్తే ఎప్పటికీ ఉంటాయన్నమాట, చూపించాల్సిన పని లేకుండా మీరు వచ్చినారంటే ఆటోమేటిక్గా మీకు కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
అందులో ఇంకా ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ బల్క్గా కావాలన్నా కానీ, పెళ్ళిళ్ళ సీజన్కి ఎవరైనా గిఫ్ట్గా ఇంట్లో ఇవ్వాలన్నా కానీ, గృహప్రవేశాలకు కానీ మీకు ఈ టూ థౌజండ్లోను థౌజండ్లోను మాకు ట్వంటీ కావాలా థర్టీ కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను. ఈ బ్రైడల్ ఉంటాయి మన దగ్గర.
బ్రైడల్ కలెక్షన్ కూడా ఉన్నాయి.
ఎప్పుడు బల్క్గా కావాలంటే గిన మేము ఆఫర్లు పెట్టిన అవసరమే లేదు, ఆఫర్ లేకున్నా నేను ఏర్పాటు చేసి ఇస్తాను.
మీకైతే ఎప్పుడు ఆఫర్ ఇస్తానే ఉంటారు మేడము, చాలా రీజనబుల్గా ఉంటాయి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. కిన్నెరా శారీస్ కమలానగర్లో ఉంటుంది. రాజు రోడ్ నుంచి వస్తే మైత్రి హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు కిన్నెరా శారీస్ స్టార్టింగ్లోనే ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.